కొన్ని ప్రత్యేక పరిస్థితులను బట్టి నేను ఇక అవుట్ సైడ్ మీటింగ్స్కి ఎక్కడికి వెళ్ళకూడదు అనే నిర్ణయం తీసుకున్నాను. హైదరాబాద్లోనే ఉంటాను. వాక్యం చెప్తే ఈ గ్రౌండ్లో చెప్తాను, లేదంటే ఏమంటారు అది జూమ్ జూమ్ కానీ లేకపోతే యూట్యూబ్ ద్వారా కానీ వాళ్ళు అక్కడ డివిడి స్క్రీన్ పెట్టుకుంటే స్క్రీన్ మీద ఇక్కడ నుంచి వాక్యం చెప్తాను. ఒక ఖచ్చితమైన నిర్ణయం తీసుకున్నా, దేవుడు అప్పగించిన పనంతా జరిగేదాకా నేను బ్రతికుండాలి, బాగుండాలి అంటే ఇక ప్రయాణాలు మానేయాలి అని ఒక స్థిర నిర్ణయం తీసుకున్నాను. ఇక్కడే ఉంటా. ఈ విషయం లైవ్లో చెప్తున్నాను, ఎందుకంటే అనేక మంది వింటున్నారు, వింటారు కూడా. ఇక మీదట నన్ను ఏ ఊరికి మీరు పిలవద్దు. జీవిత కాలంలో అర్ధ శతాబ్దం, దాదాపు నలభై ఆరు సంవత్సరాలు తెలుగు ప్రాంతాలు, కొన్ని హిందీ ప్రాంతాల్లో సేవ చేశాం. మరి Germany, France, China, Russia, Korea, ఇతర దేశాలు, యూరోపియన్ కంట్రీస్ అన్ని ఎప్పుడు చేయాలి ఆ సేవ? మా ఆయుష్కాలము డెబ్బై సంవత్సరం లగును, అధిక బలం ఉంటే ఎనభై. కనుక నలభై ఆరు సంవత్సరాలు ఇండియాకు సేవ చేశాము. ఒక్క పద్దు పది పది పద్నాలుగు సంవత్సరాలైనా అంతర్జాతీయంగా సేవ చేయాలి. అలా చేయాలంటే లోకల్గా కట్ ఆఫ్ అయిపోవాలి. ఇండియాలో ఉంటాను, హైదరాబాదుకు బయట ఉన్నోళ్లకు నేను ఆన్లైన్ మాత్రమే అవైలబుల్ ఉంటాను. ఫిజికల్గా నేను ఇరవై ముప్పై ఏళ్ళ వయసులో తిరిగినట్లు అరవై ఆరు అరవై ఏడేళ్ల వయసులో తిరగడం అనేది అది సాధ్యం కాదు, భావ్యం కాదు, మంచిది కాదు అనే ఒక స్థిరమైన పాలసీ నిర్ణయం తీసుకున్నాం. గనక అభిమానులు మా అయ్యగారు బ్రతుకుండాలి అని ఆశించే వాళ్ళందరూ ఈ నిర్ణయాన్ని గౌరవించండి. మా ఊరికి వస్తే చాలు, వాడు చచ్చిపోయినా పర్లేదు అనుకున్న వాళ్ళైతే మళ్ళీ పిలవండి. మా అయ్యగారు బ్రతికి ఉంటే బాగుంటే చాలు అనుకున్న వాళ్ళు ఈ నిర్ణయాన్ని గౌరవించండి.
కొంచెం మెచ్యూర్ పీపుల్గా ఆలోచించండి, చిన్నపిల్లలాగా ప్రవర్తించొద్దు. ఇక నుండి నాకున్న ఎనర్జీని, నాకున్న టైంను చాలా పొదుపుగా వాడుకోవాల్సిన సమయం వచ్చింది. ఎలాగైనా దేవుని పనంతా ముగించేదాకా నేను ఎక్కడికి పోయేదేం లేదు. భూమి మీద ఉంటాను, బాగుంటాను. నాకు సహకరిస్తే, ఇప్పుడు నేను తీసుకున్న పాలసీ నిర్ణయానికి సహకరిస్తే నేను బ్రతుకుంటాను, బాగుంటాను, పని ముగిస్తాను. అయినా మొండికేసి రావాలి రావాలి రావాలి, ఇక్కడ వాళ్ళు ఉన్నారు దుర్బోధకులు, వీళ్ళు ఉన్నారు దుర్బోధకులు, మీరు వస్తేనే బాగుంటుంది అని ఇలాగ మాట్లాడి నన్ను బలవంతంగా తీసుకెళ్తే ఓ పది సంవత్సరాల ముందే నేను టపా కట్టేయాల్సి వస్తుంది. అది తెలివైన పని కాదు. కాబట్టి లైవ్లో నా శిష్యులు, అభిమానులు, ఆత్మీయ బిడ్డలు అందరికీ నేను విన్నవిస్తున్నాను, ఇక బయట కూటాలు పెట్టకండి. ఎక్కడైనా కూటం, నేను వందల మంది బోధకులను తయారు చేసి ప్రయోజనం ఏముంది? వందల మందికి అభిషేకం ఇచ్చి ప్రయోజనం ఏముంది? నేను చచ్చిపోయేదాకా నన్ను ఇలాగే తిప్పుతారా? మరి గ్రంథాలు ఎలాగా, ఇతర ఖండాల సేవ ఎలాగా? మనందరం బాధ్యతగా ఒక నిర్ణయం తీసుకోవాలి. ఇది ఇక్కడ ఉన్న మీకు అందరికీ చెప్తున్నాను, నన్ను నేను మెట్లెక్కకూడదు, మరి ఎక్క ఎక్కాల్సి వస్తూ ఉంది. కనుక ఇలాంటివన్నీ మనం కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే మరొక పది పదిహేను ఏళ్ళు బండి లాగొచ్చు, ఈ లోపల పని ముగించవచ్చు. ఆ తర్వాత అబద్ధ క్రీస్తు ప్రభుత్వం వస్తుంది. ఈ తర్వాత మనం చేయగలిగేదే ఉండదు, దాక్కోవడమే, కొండల్లో, గుహల్లో, సొరంగాల్లో. ఇప్పుడు ఈ నక్సలైటులు ఎలాగున్నారో అలాగే మనం ఉంటాం ఇప్పుడు. దేవునికి స్తోత్రం. కనుక దేవుడి ప్రకటనను ఆశీర్వదించునుగాక.